హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట కూడా మీకు స్వర్ణముఖి శారీస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవి ఏవైతే బ్యాలెన్స్ ఉన్నాయో చాలా మందికి అన్నీ అయిపోగా మిగిలిన అన్నీ ఏవైతే ఉన్నాయో అయితే వీడియోలో అయితే పెట్టేస్తున్నానండి. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఇవి మనం రీ రీస్టాక్ అవ్వదు, రీస్టాక్ చేయలేము కూడా, అటువంటి శారీస్ అనమాట. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ శారీస్ అండి. Only for the price of six ninety nine అండి. అన్నీ కూడా మీకు బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో వస్తుంది మీకు శారీ అనేది. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. కావాలనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత అయిపోయినాయి అని మాత్రం అనదు. మార్నింగ్ తీసుకున్న వాళ్ళ శారీ కాదండి, వీటిల్లో కూడా ఈ శారీ ఒకటి అవైలబిలిటీలో ఉంది. మళ్ళీ మార్నింగ్ తీసుకున్న వాళ్ళు కంగారు పడద్దు, మా చీర కదా అని. సో ఇప్పుడు కూడా వీటిల్లో కూడా ఒక శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of six ninety nine అండి. All over India free shipping. మళ్ళీ రీస్టాక్ అయ్యేటటువంటి కొంచెం పైకి లాక్కమ్మా, రీస్టాక్ అయితే మళ్ళీ మరి అవని అవనటువంటి శారీస్. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అండి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. మిస్ప్రింట్ అనేది తీసుకోండి అండి. చూసారు, జస్ట్ ఈ కార్నర్లో అలా వచ్చింది. అలాగా ఇంతంత రవ్వ ఎక్కడైనా మిస్ప్రింట్ అయితే ఉండొచ్చు అండి. ఎందుకంటే మిస్టేక్స్లో రాబట్టే మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Only for the price of six nine six ninety nine. దీనికి కూడా ఇది మిస్ప్రింట్ అనమాట. మీకు కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి అన్నిటికీ. ఇది కూడా మార్నింగ్ శారీ అని మాత్రం అనుకోవద్దు, ఇది ఇప్పుడు వీడియోలో శారీ ఇది. సో ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఒక్కొక్క డిజైన్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి చూడండి. అన్నీ కూడా లీవ్స్తో మంచి రోజ్ గోల్డ్ పింక్ కాంబినేషన్ మీకు. అండ్ మంచి బేబీ పీచ్ కలర్కి బ్రిక్ కలర్ అండి. బ్రిక్ కలర్ ప్రజెంట్ నడుస్తుంది కదా, సో బ్రిక్. ఇది వచ్చేసరికి పేస్టల్ గ్రీన్కి పెసర గ్రీన్ అండి. అండ్ మీకు డిజిటల్ ఫోటోగ్రఫీ శారీ చూపిస్తాను. ఇది డిజిటల్ ఫోటోగ్రఫీ శారీ. అసలు ఎంత లుక్ ఉందంటే అంత లుక్ ఉంది. నాకు తెలిసి ఈ డిజైన్ అందరూ థౌజండ్లో పెట్టినప్పుడు తీసారండి, మళ్ళీ ఇప్పుడే వచ్చింది ఈ డిజైన్. సో ఇది ఒక శారీ అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. కొంచెం ఇలా క్లమ్సీగా ఉన్నవే కట్టుకుంటే బాగుంటాయి అన్నమాట మనకి శారీస్ అనేవి. అండ్ ఇదొక శారీ అండి, ఇదొక శారీ. సో నిన్న ఎంతమంది అడిగారో గ్రీన్, సో పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ అండి. అండ్ మంచి రోజ్ గోల్డ్ కలర్కి brick, light brick colour cloth సూపర్గా ఉందన్నమాట డిజైన్ అనేది. అండ్ ఇదొక శారీ అండి. అండ్ ఇదొక శారీ.
మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. డైమండ్స్లో టోటల్ త్రీ డిజైన్స్ అయితే త్రీ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది కూడా అంతే, మోస్ట్లీ థౌజండ్లో పెట్టినప్పుడు తీసుకుని ఉంటారు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది మీకు శారీ అనేది. ఇవన్నీ కూడా ఫోటోగ్రఫీ శారీస్ అండి. అదిరిపోతుంది డిజైన్ మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట మనకి. ఇది కూడా అంతే, పీచ్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇదొక శారీ అండి. ఇదొక శారీ. ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయండి, అందుకనే ఓపెన్ చేయట్లేదు. అన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లే వస్తాయి. మంచి లీవ్స్తో గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడాను. అండ్ ఇది ఒకటండి, చాలా బాగుంది డిజైన్. గ్రే కలర్కి లైట్ గ్రే కలర్కి బ్లూ కలర్ అనమాట, లీవ్స్తో వచ్చింది, బాగుంది. ఇదొక శారీ. సో ఇదొక శారీ అండి. ఇదొక శారీ. సో ఇదొక శారీ అండి, చాలా డిఫరెంట్ ఉండే శారీ. ఇదొక శారీ అండ్ ఇదొక శారీ అండి. సో ఆల్మోస్ట్ అన్నీ చూపించడం జరుగుతుందండి, ఎందుకంటే ఇంకా లేవు కాబట్టి ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు ఒకసారి డిస్ప్లే అయితే చేసేస్తున్నాను. అండ్ ఎంత బాగుందో కలర్ కానీ డిజైన్ కానీ, అసలు శారీ చూసారు అసలు ఎలా ఉందో, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇది ఏంటంటే సో ఇది మరక కానీ డిజైన్ లానే అనిపిస్తుంది, మరకలాగా తెలియట్లేదు. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ అనమాట. సో వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ చేసేసుకోండి. మళ్ళీ ఇప్పుడప్పుడే రీస్టాక్ అయ్యేటటువంటి శారీస్ కాదు కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.